యేసుక్రీస్తునందు ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు ప్రపంచమంతటా ఆనందంతో ఉత్సాహంతో క్రిస్మస్ పండుగను కొనియాడుతుంది. ఈ శుభ తరుణంలో మీ అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ పండుగ అనేది మన కోసం మానవ రూపం ధరించి దేవుడు అవతరించిన అత్యద్భుతమైన సంఘటన. లూకా శుభవార్త అధ్యాయం 2 వాక్యము 10లో ఇలా రాయబడి ఉంది: మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారమును మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమందు మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభు. అది సకల మానవాళి కొరకు తండ్రి దేవుడు ప్రసాదించిన గొప్ప కానుక, రక్షకుడైన యేసుక్రీస్తు జననం. గొర్రెల కాపరులు ఈ శుభ వార్తలు విని తన హృదయంలోనూ ఆనందంతో ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకున్నారు. మనము కూడా ఆ వార్తను విన్నాము. వినడం మాత్రం కాదు, అలనాడు గొర్రెలు కాపరులు చేసినట్టుగా అదే ఆనందంతో ఈ శుభవార్తను మన చుట్టూ ఉన్న వారిలో పంచుకుందాము. మత్తయి సువార్త అధ్యాయం 1 వాక్యములు 22, 23లో ఇలా రాయబడి ఉంది: ఇదిగో కన్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనను ఇమ్మానుయేలు అని పిలిచెదను. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. అదే క్రిస్మస్ యొక్క నిజమైన అర్థం. ప్రియ సోదరి సోదరులారా, దేవుడు మనతో ఉన్నాడు, మన మధ్యలో జన్మించాడు, మనతో మన కష్టాలు మన సంతోషాలు మనతో ఉన్నాడు. యేసుక్రీస్తు మనలో జన్మించినప్పుడు మన హృదయాల్లో శాంతితో నిండుతాయి. ప్రేమ, దయ, క్షమ ఇవే ఆయన నుండి కోరిదే. మన మధ్యలో జన్మించాడు, మనతో మన కష్టాలు సంతోషంలో మనతో ఉన్నాడు. యేసుక్రీస్తు మనలో జన్మించినప్పుడు మన హృదయాల్లో శాంతితో నిండుతాయి. ప్రేమ, దయ, క్షమ ఇవే ఆయనది కోరిదే. ఆయన మనలో జన్మించాలంటే మనం క్షమతో దయతో జీవించాలి. ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనతో ఉన్నాడు. ఆ గొప్ప సందేశమును స్వీకరించి మనమందరం ముందుకు సాగుతాం. అందరికీ మరి ఒకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.